ఈరోజు మరి సారంగపూర్ మండల్ మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరితోటి కలిసి మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి మీడియా మిత్రులకు కూడా నమస్కరిస్తూ, మరి ఈనాడు గత రెండు మూడు రోజుల నుంచి కూడా మరి కాంగ్రెస్ సర్కార్ మరి ఈ రైతు భరోసా అని పేరు మార్చి చాలా హడావిడి చేస్తున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అసలు నిజానికి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ఆనాడు ఒక బిజినెస్, ఒక వ్యాపార ధోరణితోటి ఆలోచించే వ్యక్తి. అట్లనే ప్రజలను కూడా అదేవిధంగా ఒక బిజినెస్ మ్యాన్ లాగా, ఒక వర్తక వ్యాపారం చేసుకునే వాళ్ళలాగా మరి ఆలోచించి ఇవాళ మరి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లు, మరి ఓట్ల కోసం, సీట్ల కోసం మరి తన వాళ్ళు ఆ కాంగ్రెస్ సర్కార్కి సంబంధించిన వాళ్ళు మరి లోకల్ బాడీస్ ఎలక్షన్లలో సీట్లలో కూర్చోవాలని చెప్పేసి ఈ ఓట్లకు సీట్లకు మధ్యలో ఇవాళ రైతు భరోసా అని పేరు మార్చి మరి ఒక ఎకరానికి మరి పదిహేను వేల రైతు బంధు ఇస్తా అన్నటువంటి ప్రగల్భాలు పలికినటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఎకరానికి ఆరు వేలు మాత్రమే వేసిర్రు. అంటే పదిహేను వేలు రైతు భరోసా నేను ఇస్తా, అటున్న సూర్యుడు ఇటు పొడిచినా కూడా నేను ఇచ్చి తీరుతా, కేసీఆర్ సార్ ఇచ్చేది, కేసీఆర్ గారు ఇచ్చేది ఒక బిచ్చం ఇచ్చినట్టు ఇస్తుండు రైతుకు అని చెప్పేసి చులకైన చేసి మాట్లాడినటువంటి నీ మాటలు మేము మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ రైతులు నీకు ఎట్లా కనబడతా ఉన్నారు? ఎందుకనంటే నువ్వు ఇస్తా అని చెప్పేసిన పదిహేను పదిహేను వేలల్లా ఆరు వేలు ఇస్తావు, ఏడు వేల అంటే పదిహేను వందలు అందులో మరి లెస్ చేసినావు. అదేవిధంగా ఇప్పుడు అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు అయిపోయింది. పద్దెనిమిది నెలల సమయం నుండి కూడా నేను వచ్చిన తర్వాత వెంటనే రుణమాఫీ చేస్తా, రైతు భరోసా ఇస్తా, మరి బోనస్ ఇస్తా, అన్నీ కూడా ఇస్తా అని చెప్పేసిన మాటలు అన్నీ ఉత్తమాటలే. పెంచుతా అని చేయూత పెన్షన్లు ఉన్నాయి, నాలుగు వేలు ఇస్తా అని చెప్పినావు, ఇంకా కేసీఆర్ ఇచ్చిన రెండు వేల పెన్షన్లే మీరు ఇస్తా ఉన్నారు. విద్యా భరోసా కార్డు కింద విద్యార్థులకు ఐదు లక్షలు ఇస్తా అన్నారు, అవేమైనాయి? మహాలక్ష్మి పథకం కింద మరి ఫ్రీ బస్ అని పెట్టిర్రు, బస్సుల సంఖ్యను తగ్గించారు. అదేవిధంగా దాంట్లో ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిర్రు. మరి రెండు వేల ఐదు వందల రూపాయలు ఏమై పద్దెనిమిది నెలల మరి సమయం అయిపోయింది. మరి ఇచ్చిన హామీలు ఏమై కేవలం రైతులు నిన్ను నమ్మోట్లేస్తే ఇలా సీజన్ ప్రారంభమైంది, ఒక రైతుల కేసు అయిపోయి మన కోట్లు పడతాయి అని చెప్పేసి ఇవన్నీ చేస్తూ ఉన్నాం. మా మహిళా తల్లులు గమనిస్తూ ఉన్నారు, మా ముసలవ్వలు గమనిస్తూ ఉన్నారు, మరి బీడీ పెన్షన్ బీడీ కార్మికులు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఒక్కటంటే ఒక్కటి చక్కగా నెర నెరవేర్చలేదు. ఇది కూడా నీకు రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, రాజకీయంగా కుర్చీలో కూర్చోవడానికి మాత్రమే రైతు భరోసా వేస్తా ఉన్నావు. సంతోషమే, నువ్వు ఇచ్చింది సంతోషమే, కానీ ఆ బాకీ పడ్డది కూడా కలుపుకొని ఇవ్వాలమ్మ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ఏ ఊరికైనా కూడా చక్కగా రుణమాఫీ కాలే, రుణమాఫీ అయింది అయిందని చెప్పేసి చెప్పుకున్నారు. క్యాబినెట్లో ఒక మంత్రి ఒక రకంగా మాట్లాడతారు, మీరు ఒక రకంగా మాట్లాడతారు, కానీ ఇంకా కూడా ఎక్కడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రుణమాఫీ కూడా ఏ గ్రామంకైనా కూడా కాలేదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. నువ్వు రైతులను ఏదైతే మోసానికి దగాకు గురి చేసినావో ఇప్పటికైనా మానుకొని, చిల్లర ప్రయత్నాలు మానుకొని, రైతులు విఘ్నులు వాళ్ళు కష్టపడి పనిచేస్తేనే మన ఐదు వేలు నోట్లకు పోతున్నాయని చెప్పే సంగతి మర్చిపో మర్చిపోవద్దని చెప్పేసి తెలియజేస్తూ మరి బాకీ పడ్డది వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కౌలు రైతుల సంగతి, ఇవాళ కౌలు రైతులను మేము గుర్తిస్తాం, మరి వాళ్ళకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు. మరి కౌలు రైతుల సంగతి ఏందని చెప్పేసి ఇవాళ మా కౌలు రైతుల పక్షాన కూడా మేము డిమాండ్ చేస్తున్నవి మేము చెప్పిన మాటలు కాదు, మీ మేనిఫెస్టోలో పెట్టిన మాటలే ఇవాళ మేము మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబం తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. ఇస్తాన్న పదిహేను వేలు ఎక్కడా, పన్నెండు వేలు ఎక్కడా, కౌలు రైతులను ఎట్లా గుర్తించినావు? కౌలు రైతులు మరి కళ్ళకు కనబడతలేదా? ఓటప్పుడేమో కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినావు, మేనిఫెస్టోనేమో మంచి అందంగా తయారు చేసినావు, మరి ఓట్ల కోసం మరి కుర్చీలో కూర్చునేదాకా ఆ పాట పాడినరు. ఇవాళ మరి కౌలు రైతులకు కూడా మరి పన్నెండు వేలు ఏవి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ బీ ఉమ్మడి బీర్పూర్ ఉమ్మడి సారంగపూర్ మండలానికి తాగునీరు సాగునీరు వచ్చిందనంటే అది కేసీఆర్ గారి ఘనత, కేసీఆర్ గారి నాయకత్వంలో మా కవితక్క గారు చేసిన ఘనత అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా కూడా మరి సాగునీరు కష్టాలు ఇంకా ఉన్నాయి. బట్టపల్లి పోతారం అటు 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 సైడ్ చూస్తే మరి కళ్ళకు దుఃఖం వస్తూ ఉన్నది. ఇలా మరి ఇలా బీర్పూర్ను మేం చేసినాం, మేము మేము చేసినామని చెప్పి గొప్పలు చెప్పుకునే నాయకులకు చెప్తా ఉన్నాం. మరి ఇవాళ పూర్తిగా తాగునీటి సాగునీటి కష్టాలు తీర్చిన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో, అది పూర్తిగా కూడా కవితక్క గారి ఘనత. డెబ్బై సంవత్సరాలు పరిపాలించిన నాయకుడు మేమే చేసినామంటారు, ఇంకో నాయకుడు మేమే చేసినామంటారు. డెబ్బై ఏళ్ళ నుంచి ఆ చిన్న చెరువును పెద్ద చేయాలని ఎందుకు ఆలోచన రాలేదు? ఇవాళ ఏదేమైనా కూడా కాళేశ్వరం అనేది ఒక వరప్రదాయని, ఆ నుంచి మరి వరద కాలువ కూడా ఒక జీవనదులుగా ఉంది. అక్కడి నుంచి చెరువులు, కుంటలు, కాలువలు మరి మొగులకు మొహం పెట్టి చూడకుండా ఇవాళ నారు పోసుకోవాలనే ఒక కేసీఆర్ గారి గొప్ప సంకల్పం. సంకల్పం గొప్పదైతే ఎన్ని రకాలుగా మాట్లాడినా కూడా దానికి కేసీఆర్ సార్కు ఏమి కాదు. ఇవాళ కాళేశ్వరం గురించి మాట్లాడుతూ ఉన్నారు, రైతుల కోసం చేసిండు కాళేశ్వరం. ఒకసారి అవగాహన లేదు. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఒక రివ్యూ మీటింగ్లో మాట్లాడితే ఈ నల్లమల్ల ఎక్కడున్నది, బేసిన్ బనక బనకచర్ల ఎక్కడుంది, ఏ బేసిన్లో ఉంటా అంటే నిజంగా కూడా కనీస అవగాహన లేకుండా ఈ ముఖ్యమంత్రి గారు ఉండడం, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం నిజంగా కూడా దురదృష్టకరం అని చెప్పేసి తెలియజేస్తూ, మరొక్కసారి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, మా సారంగపూర్ మండలం పక్షాన, మన జగిత్యాల నియోజకవర్గ రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎకరానికి ఇరవై ఐదు వేలు బాకీ పడ్డాయి. అదేవిధంగా నువ్వు ఇస్తా అన్న పదిహేను వేలల్లా మరి ఇలా ఆరు వేలు వేసినావు, మిగతా పదిహేను వేల సంగతి ఏంది, కౌలు రైతుల సంగతి ఏందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.